Welcome to M G nine news. Shri Urukundu Eeranna Swamy దేవస్థానంలో హుండీ లెక్కింపు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఉరుకుందు ఈరన్న స్వామి దేవస్థానం నందు హుండీ లెక్కింపు జరిగింది. డెబ్బై రెండు లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు బంగారం అరవై ఆరు గ్రామ్స్ ఏడు వందల మిల్లీగ్రాములు, సిల్వర్ పదమూడు కేజీసుల ఆరు వందల గ్రాములు. ఈ కార్యక్రమంలో దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ ఎస్జి వెంకటేష్, హుండీ పర్యవేక్షణ అధికారి శ్రీ ఎస్ వెంకటేష్, ఇన్స్పెక్టర్ ఆదోని, దేవస్థాన పర్యవేక్షకులు, ఇతర సిబ్బంది, కౌతాలం పోలీస్ సిబ్బంది మరియు శ్రీ భ్రమరాంబ సేవా సమితి ఆదోని వారు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.